ఈ ఐదు సంవత్సరాల పరిపాలన గురించి దాని గురించి మాట్లాడితే, రామారావు గారి గురించి మాట్లాడితే, ఆయన చేసినటువంటి గ్రామానికి చేసినటువంటి అభివృద్ధి ఎవరు మర్చిపోలేరు. ఆయన సొంతంగా ఆయన చేసినటువంటి పనులు కానీ, ప్రజలకి నేను ఇది చెయ్యాలి, ఇది నా బాధ్యత అని చేసినటువంటి పనులు కానీ, నేను రెండు వేల ఇరవై ఒకటి నుంచి చూస్తున్నాను, వాట్సాప్ అంతా ఫుల్ అయిపోయింది ఆయన మెసేజ్ తోటి. అంటే ఆయన ఏదైనా ఒక ప్రోగ్రామ్ చేస్తే, అలాగే ఇంకోటి ఏంటంటే రీసెంట్గా తుఫాను టైంలో కూడా అసలు ఆయన తీసుకున్న ఇనిషియేటివ్ ఏదైతే ఉందో అసలు మళ్ళీ జీవితంలో మర్చిపోలేరు ఎవరు. రాత్రి టైంలో హై స్కూల్లో భోజనాలు పెట్టిన టైంలో అవన్నీ ఫొటోస్, వీడియోస్, అంటే గ్రామంలో లేకపోయినా సరే ఇది మన బాధ్యత అని చెప్పేసి ఆయన చేసినటువంటి పని చాలా అద్భుతం. నాకు ఆయన మీద అభిమానంతో వచ్చాను హరిలాగే, పార్టీతో సంబంధం లేదు, పార్టీతో ప్రతిదీ లింక్ చేయక్కర్లేదు. అభిమానం అనేది చాలా వ్యక్తిగతంగా ఉంటుంది, అందరికీ అంతే. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ పార్టీతో వచ్చిన వాళ్ళు కాదు, ఆయనతో అభిమానంతో వచ్చిన వాళ్ళే అని అనుకుంటున్నాను, పెద్దవాళ్ళ అభిమానంతో వచ్చిన వాళ్ళే అనుకుంటున్నాను. తర్వాత ఆయన చేసినట్టు పని గురించి, ఈ వాటర్ ట్యాంక్స్, వాటర్ సప్లై గురించి ఆయన ఆయన పనిచేసిన డిపార్ట్మెంట్ అని ఆయన అంత శ్రద్ధ చూపించారా లేకపోతే గ్రామం కోసం చూపించారా అనేది మన మనసాక్షి తెలియాలి ఫస్ట్. అంతే అంతే కదా రామారావు గారు. అంటే వ్యక్తిగతంగా ఆలోచిస్తే వాటర్ సప్లై పర్టికులర్గా ఊరికి గ్రామంలో వాటర్ కావాలని, ఏ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మన పద్నాలుగు పేటలు ఉన్నాయో వీటిలో మంచినీటి కొరత ఎక్కడ ఉండకూడదని ఆయన ఆలోచించిన ఆలోచన విధానానికి hats off. And one more thing, ఇక్కడ ఈయన చేసిన అభివృద్ధిని గుర్తించి ఇలాంటి మంచి పదవులు ఆయన అలంకరించినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. అలాగే ఇంకొకటి, రాబోయే కాలంలో కూడా పార్టీతో సంబంధం లేకుండా ఆయనని దృష్టిలో పెట్టుకుని గెలిపిస్తారని కూడా అర్థమైపోతుంది ఈ విషయాన్ని బట్టి. తర్వాత ఈ వచ్చే ఈ ఏదైతే మీరు అలంకరించిన పదవి ఉందో అది నిజంగా చెప్పాలంటే మీ స్థాయికి చాలా చిన్నది అని చెప్పేసి నేను భావిస్తాను. ఆయన అన్నారు, ఏదో రామారావు గారు ప్రోగ్రామ్కి వెళ్ళాలని అంటే ఆయన ఎమ్మెల్యే క్యాండిడేట్ అని చెప్పారు. ఆయన ఎమ్మెల్యే క్యాండిడేట్ అని ఆయన ఆ స్థాయికి అది. కానీ ఆయన ఉద్యోగ రీత్యా ఆయన ఉద్యోగం రిటైర్ అయిపోయిన తర్వాత కూడా ఇంత ఆలోచన ఆలోచించి ఈ సర్పంచ్ పదవి మనం చేయాలి, మనం ప్రజలకి న్యాయ మంచి చేయాలి, న్యాయం చేయాలి, గ్రామం గురించి ఆలోచించాలి, గ్రామ అభివృద్ధి ఆలోచించాలని ఆలోచించే వ్యక్తిని చాలా తక్కువ మంది చూస్తూ అందులో మొట్టమొదటి వ్యక్తి రామారావు గారు. అంచేత ఆయన్ని అంత దూరం చేసి నేను గుర్తుపెట్టుకుని వచ్చాను. ఇక వచ్చే రాబోయే టైంలో ఎలాగో ఇంకా ఎలక్షన్ మూమెంట్ దగ్గర పడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఆయన వెనంటే ఉండి ఖచ్చితంగా నడిపిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మా గ్రామ ప్రజలందరినీ కూడా. ఆయన మళ్ళీ కావాలి, మళ్ళీ రావాలి. Thank you Ramarao గారు.